మూడు మాసాలుగా నువ్వు రెంట్ కట్టలేదు అడిగేది. చిన్న పాత్ర, రెండు మూడు పాత్రలు, వాటిలో బియ్యం తెచ్చి వండుకునేవాడిని. అంటే విలేజ్ నుంచి బియ్యం, అక్కడెక్కడైనా కొంచెం చింతపండు రసం పెట్టుకోవడం, కలుపుకోవడం. మూడు మాసాలుగా రెంట్ ఇవ్వలేదని మార్నింగ్ సినిమా వేటకు వెళ్ళాను అసిస్టెంట్ డైరెక్టర్గా. సాయంత్రం వచ్చాను. భోజనం వండుకుందామని ఒక పాత్ర తీస్తే దానిలో ఒక బ్యాడ్ స్మెల్ ఏదో ఏమిటని చూస్తే టాయిలెట్ కూర్చోన్నారు. ఆవిడ కిటికీ నుంచి చూస్తూ ఉంది. రెంట్ ఇవ్వలేదని ఆ పాత్రలో టాయిలెట్ కూర్చునింది ఆవిడ. అప్పుడైనా ఖాళీ చేస్తాడని అది కడిగి ఆ రాత్రి పస్తుండి నెక్స్ట్ డే మళ్ళీ అదే పాత్రలో వండుకొని భోంచేసిన వాడిని. భగవంతుని ఆశీస్సులు, మన రెండు రాష్ట్రాల తెలుగు ప్రజల ఆశీస్సులు, ఎంతోమంది ఆశీస్సులు ఉండబట్టి ఈ విధంగా మనం వేసుకోగలిగాం బట్టలు. సొసైటీ నుంచి వచ్చాం, సొసైటీకి ఏదో చేయాలని నాన్నగారు టీచర్ కాబట్టి విద్యాలయాలు ప్రారంభించి, అది కూడా అనుకోకుండా జరిగిన సంఘటనలే. ముందు నాలుగు వందల మంది స్టూడెంట్స్తో ప్రారంభమై ఈ రోజున పన్నెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు మాది అటానమస్ కాలేజీ. కులాలు అనే అసహ్యమైన పదాలు చెప్పకుండా ఎవరి కులాన్ని వాళ్ళు గౌరవించుకోవచ్చు, కానీ కులమతాలకు అతీతంగా ఇరవై ఐదు పర్సెంట్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే సంకల్పంతో ఆ రోజున పంతొమ్మిది వందల తొంభై రెండులో విద్యాలయాలు ప్రారంభించాను. మహానటుడు శివాజీ గణేశన్ గారు ప్రాస్పెక్ట్స్ ఓపెన్ చేశారు. ఆ విద్యాలయాలు స్టార్ట్ చేసేదానికి డబ్బు తక్కువగా ఉంటే సుబ్బారావు గారు కళాబంధు అంటాను, ఆత్మబంధు అంటాను, ప్రజాబంధు అంటాను, దీనబంధు అంటూ ఉంటాను. అన్నయ్యతో నేను అశోక్ సామ్రాట్ షూటింగ్లో ఉంటే ఒకరోజు ఫోన్ చేశారు. అప్పుడు సెల్ ఫోన్స్ లేవు. ఇక్కడ ఉంటే ఫోన్ అన్నారు. అన్నయ్య కూర్చోన్నారు, నేను కూర్చోన్నాను. ఫోన్ సార్ సుబ్బారావు గారు అన్నారు. సరే తర్వాత మాట్లాడతానని చెప్పు అంటే ఆయన విని ఏమది అన్నారు. ఇలా సుబ్బారావు గారు ఫోను, వెళ్ళిరండి. లేదన్నయ్య, ఏం మేము వెయిట్ చేస్తామని నేను వెళ్ళి ఫోన్ చేసి వచ్చాను. ఏమిటి విషయం అన్నాడు. ఇలా ఎవరో బ్యాంక్ చైర్మన్ ఆయన ఇంటికి వస్తారట, స్కూలుకు అప్పు కావాలి కోటి రూపాయలు, అప్పు ఇవ్వరు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి, కానీ ఒకసారి రమ్మన్నారు ఆయన అన్నాను.
ఏం చెప్పారు, ఈరోజు కుదరదు, అన్నగారితో షూటింగ్ అన్నాను. వెంటనే లైట్స్ ఆఫ్ అన్నారు ఆయన. వెళ్ళరండి అన్నయ్య, ఎక్కడ నాన్న, ఎక్కడ స్టూడియో, ఎక్కడ సుబ్బరాయుడు గారు ఇల్లు, నాచారం, వెళ్ళిరండి చెప్పాం కదా అన్నారు. సరే అక్కడి నుంచి వచ్చి అప్పటికి చైర్మన్ వెయిటింగ్, కోటి రూపాయలు ఇన్స్టిట్యూషన్స్కి ఇవ్వనంటే చైర్మన్ నేను కావాల్సిన సంతకం పెడతాను, you give you money. ఆ రోజున కోటి రూపాయలు nineteen ninety two just imagine బ్యాంకులో అప్పు తీసుకోవడం అంటే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆత్మీయుడు, మంచి స్నేహితుడు. అందుకే ఈ రోజున ఎన్ని విద్యాలయాలు అంత డెవలప్ అయిన దానికి ఆ రోజున ఒక కోటి రూపాయలు లేకపోతే కష్టం. అందుకే సుబ్బరామరెడ్డి గారిని ఆత్మీయుడిని ఈరోజు పిలవడం జరిగింది. నాకు అత్యంత ఇష్టడు రామానాయుడు గారు. ఐదు మంది సంతానం, ఎనిమిది కిలోమీటర్లు చెవులు వినిపించని ఒక తల్లి మోసుకెళ్తుందంటే, ఎప్పుడైనా ఫ్లైట్లో తిరుపతికి వెళ్తున్నప్పుడు ఫ్లైట్లో వెళతామని ఊహించలేదు, అలా చూస్తూ కిందకి ఎప్పుడైనా గ్రామానికి వెళ్ళినప్పుడు చెవులు వినిపించని ఈవిడ ఎనిమిది కిలోమీటర్లు మోసుకెళ్ళేది విష్ణు లక్ష్మి మనసు చెప్పేవాడిని. ఆవిడికి పిల్లలు లేకపోతే కాళహస్తి దగ్గర కొండపైన బత్తనేయ స్వామి అన్నారు ఈశ్వరుడు. అక్కడికి వెళ్ళి కోరుకుంటే పిల్లలు పుడతారంటే అక్కడికి వెళ్ళి ప్రార్థిస్తే నేను పుట్టానని నాకు భక్తవత్సలం అని పేరు పెట్టి ఆ విధంగా జీవితం ప్రారంభమై మద్రాసుకి వెళ్ళి కాలేజీలో చేరి ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనింగ్ చదివి అక్కడే నానా కష్టాలు పడి ఉద్యోగంలో చేరి, ఉద్యోగంలో అక్కడే ఎందుకు చేరామంటే సినిమాల్లో నటించాలనే ఆశ. మిగతా ఇంతకుముందు చూశారు. ఒక సినిమాకు నేను అప్రెంటిస్ దాసరి నారాయణరావు గారు, దానికి co director and dialogue writer. ఆ పరిచయం నాకు తండ్రి తర్వాత తండ్రి భక్తవత్సల నాయుడిని మోహన్ బాబుగా మార్చింది గురుగారు. ఒక విలన్గా, ఒక కమెడియన్గా, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, ఒక హీరోగా ఎన్టీ రామారావు గారితో సినిమా తీసిన మోహన్ బాబు ఆయన తర్వాత ఎవరి పేరంటే హీరో తర్వాత మోహన్ బాబు పేరు ఆయన రాసుకునేవాడు. చిన్న డైలాగు చెప్పాలంటే ఈరోజు అనుకోవచ్చు పెద్ద డైలాగులని, ఆ రోజు చిన్న డైలాగ్ అంటే ఎలా ఉండాలి, బడ్జెట్ అంటే ఎలా ఉండాలి, క్రమశిక్షణ అంటే ఎలా ఉండాలి. కాలుతో డైలాగు చెప్పనప్పుడు బూటు కాలుతో నా కాలు మీద ఇలా తన్ని అలా కాదు ఇలా చెప్పు డైలాగ్ అన్నాడు. ఆ రోజే వెళ్ళిపోవాలనుకున్నాను.
ఏంటి నా ఇలా మాట్లాడుతున్నాడు, ఇలా చేస్తున్నాడు అని. అది మహానటుడు ఎన్టీ రామారావు గారి తర్వాత డైలాగు మోహన్ బాబే చెప్పగలడు అని అది పునాది వేసింది నా తండ్రి దాసనారాయణరావు గారు.